నాకేమీ అభ్యంతరం ఏం లేదు దాని మీద. అక్కడ ఉన్న వాళ్ళకు కూడా మూడు లక్షల మంది నిజంగానే వస్తే ఏదో పెట్రోల్ ఖర్చులు, అలాగే హోటల్స్, టీ హోటల్స్ అన్నీ కూడా, వెహికల్స్, ఫ్లెక్సీలు అన్నీ జరిగి మా ప్రాంతం కొంచెం ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఇప్పటికే కష్టంలో ఉంది కాబట్టి. కానీ నా అభ్యంతరం ఏంటంటే, మీరు ఆ జిల్లాకు ఏం చేశారని, ఏమి తెచ్చారని మీరు అంత పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని మీరు పెట్టగలుగుతారని నేను అడుగుతూ ఉన్నాను. నేను నిజంగానే వాస్తవాలు దాని గురించి మాట్లాడతాను. నన్ను ఒక ఆశ పెట్టుకున్నాను, మీరు ఇంతమంది పెద్దలు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ద్వారా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మీరు ఏమైనా మాట్లాడతారేమో అని నేను భావిస్తున్నాను. మీరు బహిరంగ సభ పెడుతున్న ప్రాంతానికి కొన్ని కిలోమీటర్లే నడిచి కూడా పోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఆర్డిటి ఉంది. ఆర్డిటి గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు, అది పూర్తిగా క్షీణ దిశలో కాదు, మూత దశలోకి వచ్చేసింది. దాన్ని రెన్యువల్ చేయట్లేదు. దాని గురించి మీరు ఏమైనా మాట్లాడతారా?